సో ఇప్పుడే మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి మరో కీలక అప్డేట్ అనమాట. అధిక పెన్షన్కు అదనపు టెన్షన్ అయితే రావడం జరిగింది. దరఖాస్తుల పరిశీలన అయితే జరుగుతూ ఉంది. సో ఈ విధంగా మనం చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అనమాట. ఏదైతే దరఖాస్తుల పరిశీలన కొర్రీలు అయితే పెడుతున్నారు ఈపీఎఫ్ఓ, ప్రతి సమాచారానికి కూడా ధ్రువపత్రాలు తప్పనిసరి అంటున్న ఉన్నతాధికారులు దరఖాస్తులను వెనక్కి పంపిస్తున్న తీరు, అందులోనూ వాడు అత్యధికంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగులు ఎక్కువ అనమాట. రాష్ట్ర సంక్షేమ శాఖకు చెందిన ఓ కార్పొరేషన్లో సీనియర్ అధికారి అధిక పెన్షన్ కోసం ఈపీఎఫ్ఓకు దరఖాస్తు చేసుకున్నారు. సర్వీసులో చేరింది మొదలు ఎప్పటి వరకు అదే శాఖలో ఉన్న అధికారిక అధిక పెన్షన్కు సంబంధించి అన్ని పత్రాలు కూడా సమర్పించారు. ఈపీఎఫ్ఓ లేవనెత్తుతున్న ప్రతి సందేహానికి సమాధానం ఇస్తూనే ఉన్న ఏదో ఒక అదనపు సమాచారం కావాలంటే దరఖాస్తును తిప్పి పంపుతున్నారని ఆయన అయితే వాపోతున్నారు. ఇప్పటికే 4-5 సార్లు వెనక్కి పంపగా ఓపికగా బదులిచ్చారని, మళ్ళీ మరింత సమాచారం కావాలని అడుగుతున్నారని, అధిక పెన్షన్ ఆప్షన్ ఇచ్చినప్పటికీ ధృవీకరణ పత్రం సమర్పించాలని కోరారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో ఈ విధంగా ఉద్యోగులు, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకి ఏదైతే పాటలు వస్తున్నాయని చెప్పేసి వారైతే అంటున్నారు. అధిక పెన్షన్కు అదనపు టెన్షన్ అయితే తయారైంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.